హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి, అంటే రాఖీ పౌర్ణమి రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. వరుసగా 2 డేస్ హాలిడేస్ వచ్చాయి కదండి, సాటర్డే సండే. మనకి ఆంధ్రాలో అయితే 3 డేస్ హాలిడేస్ ఉండి ఉంటాయి కదండి, ఫ్రైడే సాటర్డే సండే. అంటే ఫ్రైడే వరలక్ష్మి వ్రతం కాబట్టి కొన్ని స్కూళ్ళలో ఆ రోజు కూడా హాలిడే ఇస్తారు. ఇక్కడ ఎవరు వరలక్ష్మి వ్రతం సెలబ్రేట్ చేసుకోరు కాబట్టి ఇక్కడైతే ఇంకా వరలక్ష్మి వ్రతానికి హాలిడే ఉండదండి. రాఖీ పౌర్ణమి 2 డేస్ సెలబ్రేట్ చేసుకుంటారు ఇక్కడ, 2 డేస్ హాలిడేస్ ఇస్తారు. అయితే ఈసారి సెకండ్ డే సండే వచ్చింది కదండి, ఆ విధంగా ఒక హాలిడే అయితే వేస్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ రాఖీ పౌర్ణమి రోజున రాఖీ కట్టుకుంటారు. నెక్స్ట్ డే అన్నదమ్ములకి భోజనాలు అవి పెట్టుకుంటారండి. ఆ రోజు కూడా ఇంకా అందరికీ హాలిడే ఇస్తారనమాట. ఇంకా ఆ విధంగా ఇక్కడ రాఖీ 2 డేస్ సెలబ్రేట్ చేసుకుంటారు, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా ఈ 2 డేస్ పిల్లలకి హాలిడేస్ కదండి. పిల్లలకి హాలిడేస్ అంటే మనం కొంచెం రిలాక్స్ అయిపోతాము. వాళ్ళకి స్కూల్ ఉంటే కనుక మార్నింగ్ ఎర్లీగా నిద్ర లేవటం, వాళ్ళకి బాక్స్ పెట్టడం, ఎర్లీగా పనులు అయిపోతాయి. డే మొత్తం చాలా ప్రొడక్టివ్గా ఉంటుంది. పిల్లలకి హాలిడేస్ అంటే మనం కూడా కొంచెం బద్దకించేస్తాం కదండి, కొంచెం లేట్గా నిద్ర లేవటం, పనులన్నీ కూడా లేట్గా అవుతాయి. ఈ 2 డేస్ నేను అందుకే వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయలేదండి, వాళ్ళతోనే సరిపోయింది. ఇంకా ఫోన్ కూడా ఎక్కువగా యూస్ చేయలేదన్నమాట, వీడియోస్ కూడా ఎక్కువగా ఏం షూట్ చేయలేదు. రాఖీ పౌర్ణమి వీడియో మాత్రమే నేను షూట్ చేశాను, ఆ రోజు మాత్రమే వీడియో షూట్ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఒక glass honey and lemon water తాగేసిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరికి తలస్నానం చేయించేసి, నేను కూడా తలస్నానం చేసి పూజ చేసుకుని ఇంకా పిల్లలిద్దరికి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. దోశలు వేస్తున్నానండి. అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది అనమాట, 9, 9:30 ఆ టైం అయిపోయింది. సాహితీ సాత్విక్ ఇద్దరికి బాగా ఆకలి వేస్తుందండి. చాలా వీడియోస్లో చెప్పాను కదండి, సాహితీ సాత్విక్ ఇద్దరికి స్కూల్ ఉన్నా లేకపోయినా కొంచెం ఎర్లీగానే నిద్రలేస్తారనమాట. మార్నింగ్ టైంలో లేజీగా పడుకోవడం, ఎక్కువసేపు పడుకోవడం అలా ఏమి ఉండదండి. స్కూలు టైంకే నిద్ర లేస్తారనమాట, స్కూల్ ఉన్నా లేకపోయినా. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా కొంచెం మార్నింగే ఎర్లీగానే పెట్టేయాలి. ఈ రోజు కొంచెం ఎర్లీగా నిద్ర లేచి పిల్లలిద్దరూ నిద్ర లేచే టైంకే పూజ అవి కంప్లీట్ చేసేసుకుందాం అని అనుకున్నాను. కానీ లేట్ అయిపోయింది అనమాట నిద్ర లేవడానికి. మరీ అంత లేట్ ఏం అవ్వలేదులేండి, 6:30 7 ఆ టైంకే నిద్ర లేచాము. అయినా కూడా ఇంకా వీళ్ళిద్దరికీ తలస్నానాలు అవి చేయించేసరికి లేట్ అయిందనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ కూడా దేవుని దగ్గర నమస్కారం చేసుకుంటున్నారు.
ఈరోజు ఏంటి?
రక్షాబంధన్.
రక్షాబంధన్ అంటే ఏంటి?
అక్కని ప్రొటెక్ట్ చేయడం.
అక్కని ప్రొటెక్ట్ చేయడమా? సాహిత్యము చెప్పు.
తమ్ముని ప్రొటెక్ట్ చేయడం.
తమ్ముడిని ప్రొటెక్ట్ చేయడం.
తమ్ముడు ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని నువ్వు తమ్ముడికి రక్షాబంధన్ కడతావు కదా. చిన్నమ్మ నువ్వేమో అక్క నీకు రక్షాబంధన్ కడుతుంది కదా, అక్క నువ్వు ఎప్పుడు ప్రొటెక్ట్ చేస్తూ ఉండాలి, అక్కకి తోడుగా ఉండాలి. ఇప్పుడే కాదు పెద్ద అయ్యాక కూడా తోడుగా ఉండాలి, అక్కని బాగా చూసుకోవాలి.
తోడుగా ఉండాలి. సరే, ఇప్పుడు రాఖీ కట్టుకోవడానికి వెళ్దామా? పదండి మరి.
ఈరోజు రాఖీ పౌర్ణమి, అలాగే సాటర్డే కూడా కదండి. అందుకని ఇంకా మార్నింగే ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేద్దాం అని అనుకున్నాను, కానీ అర్జున్ బయట నుంచి తీసుకొచ్చేసారండి. ఇక్కడ ఏ ఫెస్టివల్ అయినా సరే, ముఖ్యంగా రాఖీ పౌర్ణమి, హోలీ, దివాళీ, ఈ 3 ఫెస్టివల్స్కి బయట స్వీట్ షాపులు విపరీతంగా పెట్టేస్తారండి. మనకి రోడ్డు పైన వెళ్తూ ఉంటే ఇంకా అటు చూసినా ఇటు చూసినా స్వీట్ షాప్సే కనిపిస్తాయి అన్నమాట. వీళ్ళకి ఏ ఫెస్టివల్ అయినా సరే, ఏ సెలబ్రేషన్ అయినా సరే ఫస్ట్ స్వీట్స్ అయితే ఉండాలండి. స్వీట్స్ పంచుకుంటూ ఉంటారనమాట ఎక్కువగా. ఇక్కడ స్వీట్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. కలాకండ్ స్వీట్స్, డ్రై ఫ్రూట్ లడ్డూలు ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ నెయ్యితో పాలతో తయారు చేస్తూ ఉంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా అర్జున్ బయట నుంచి ఒక 2 బాక్స్ల స్వీట్స్ అయితే తీసుకొచ్చేసారండి. ఇంకా అందుకనే సెపరేట్గా స్వీట్ ఏమీ ప్రిపేర్ చేయలేదు. ఇంక ఇక్కడ మా సాహితమ్మ వాళ్ళ తమ్ముడికి బొట్టు పెట్టి రాఖీ అయితే కడుతుంది. నాకు ఈ రాఖీ ఫెస్టివల్ అంటే ఒక 1 వీక్ ముందు నుంచే చాలా బాధ వచ్చేస్తూ ఉంటుందండి. నేను అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టలేకపోతున్నాను అనే బాధ. అలాగే ఇంకొక పక్కన ఏంటంటే నా బిడ్డలిద్దరిని చూసుకుని ఒక పక్కన ఆనందం అనమాట. వాళ్ళిద్దరూ రాఖీ కట్టుకుంటారు కదండి, అది చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. నేను అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టి కొన్నేళ్ళు అయిపోయింది అనమాట. అంటే ఒక 7-8 ఇయర్స్ అవుతుందండి. నా మ్యారేజ్ అయిన తర్వాత 2-3 టైమ్స్ మాత్రమే అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి స్కూల్ లేనప్పుడు, వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడైనా వెళ్ళేదాన్ని. కానీ ఇంకా వీళ్ళిద్దరూ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత ఇంకా రాఖీ పౌర్ణమికి వెళ్ళడానికే కుదరదండి. కానీ ఎవ్రీ ఇయర్ అన్నయ్య వాళ్ళిద్దరికీ కూడా నేను రాఖీ పంపిస్తూ ఉంటాను. బట్ ఆ బాధ అయితే మనసులో ఉంటుందండి. అన్నయ్య వాళ్ళకి నేను డైరెక్ట్ వెళ్ళి రాఖీ కట్టలేకపోతున్నాను అనే బాధ అయితే ఉంటుంది. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ప్రతి ఆడపిల్లకి ఈ బాధ ఉంటుంది కదండి. ఎవ్రీ ఇయర్ అన్నదమ్ములకి రాఖీ కట్టడానికి కుదరకపోవచ్చు. అన్నదమ్ములకి దగ్గరగా ఉండి ఎవ్రీ ఇయర్ రాఖీ కట్టే అక్క చెల్లెలు అందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఇంక ఇక్కడ మా సాహితమ్మ వాళ్ళ తమ్ముడికి రాఖీ అయితే కట్టేసింది. సాహితీ సాత్విక్ ఇద్దరు ట్విన్స్ కదా, ఇద్దరికి ఎంత గ్యాప్ ఉందండి అంటే ఎన్ని నిమిషాలు గ్యాప్లో పుట్టారు అని ఎవరో అడిగారండి.
నాది సిజేరియన్ అనమాట, సి సెక్షన్ అండి. సాహితమ్మని తీసిన వెంటనే సాత్విక్ని తీస్తారు కదా, మేబీ 3-4 సెకండ్స్ గ్యాప్ ఉండి ఉంటుంది. నాకు అంత క్లియర్గా అయితే తెలియదండి, వీళ్ళ హాస్పిటల్ ఫైల్ ఉంటుంది కదా, ఏ టైంకి పుట్టారు ఏంటి అనేది అదొకసారి చూడాలి. మీరు అడిగిన తర్వాత నాకు అనిపించింది అనమాట వీళ్ళిద్దరికి ఎంత గ్యాప్ ఉండుండొచ్చు అని. బట్ సి సెక్షన్ కాబట్టి నాకు తెలిసి 3-4 సెకండ్స్ గ్యాప్ మాత్రమే ఉంటుంది. ఇంకెక్కడ రాఖీ కట్టుకోవడం అయిపోయిన తర్వాత ఇద్దరు గిఫ్ట్లు ఒకరినొకరు ఇచ్చిపుచ్చుకున్నారండి. గిఫ్ట్లు అయితే నేనే బుక్ చేశాను. వీళ్ళు ముందే చెప్పారండి, సాత్విక్ అయితే నాకు స్మార్ట్ వాచ్ కావాలి అని చెప్పాడు. సాత్విక్కి ఈ వాచ్లు అంటే పిచ్చండి, అసలు ఇంట్లో ఎన్ని వాచ్లు ఉన్నాయో. ఇంకా మా సాహితమ్మకైతే ఈ డ్రాయింగ్ వేసుకోవడం, బొమ్మలు గీసుకోవడం ఇవన్నీ బాగా ఇంట్రెస్ట్ అనమాట. అందుకని సాహితమ్మ అయితే నాకు కలర్ పెన్సిల్స్ ఇవన్నీ ఉంటాయి కదమ్మా సెట్, ఆ బాక్స్ కావాలి అని అడిగింది. సో చిన్న బాక్స్ ఉంటుంది కదండి, అదైతే బుక్ చేశాను సాహితమ్మకి. సో ఈ విధంగా ఇంకా వాళ్ళ డాడీ అయితే లంచ్ బాక్సులు తీసుకుంటాను ఇద్దరికి అని అన్నారు. ప్రస్తుతానికైతే తీసుకోలేదులేండి, తీసుకోవాలి. ఇవి నేను వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్లు అనమాట. వాళ్ళ డాడీ అయితే లంచ్ బాక్సులు తీసుకుంటానన్నారు. సో ఇవన్నమాట. ఇంక వీళ్ళు పెద్ద అయ్యే వరకు మేమే ఇవ్వాలి కదండి గిఫ్ట్స్. మా సాత్విక్ పెద్ద అయ్యి వాడికి జాబ్ వచ్చి వాడంతట వాడు వాళ్ళ అక్కకి ఏదైనా గిఫ్ట్ కొనే వరకు మేమే కొనివ్వాలి కాబట్టి ఇంకా ఎవ్రీ ఇయర్ ఇద్దరికి చెరొక గిఫ్ట్ ఇస్తూ ఉంటాము. సాహితీ సాత్విక్ ఇద్దరిని ఇచ్చినందుకు నేను ఆ దేవుడికి ఎప్పుడూ thank you చెప్పుకుంటూ ఉంటానండి. ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టినా లేదంటే ఇద్దరు మగపిల్లలు పుట్టేసినా సరే ఈ సరదాలు, ఈ సంతోషాలు, ఈ అందం ఇవన్నీ కూడా నేను మిస్ అయ్యేదాన్ని కదండి. అంటే ఈ విధంగా ఇద్దరు అబ్బాయిలు పుట్టినా రాఖీ కట్టుకోవడానికి ఉండేది కాదు, ఇద్దరు అమ్మాయిలు పుట్టినా ఈ సంతోషం ఈ సరదా ఉండేది కాదు కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరు ఒకటేసారి పుట్టడం వల్ల ఈ రాఖీ కట్టుకోవడం, అలాగే నాకు ఇద్దరు ఆడపిల్లలు అయితే గనక కొడుకు లేడు అనే లోటు ఉంటుంది, ఇద్దరు అబ్బాయిలు అయితే గనక అమ్మాయి లేదు ఇంట్లో మహాలక్ష్మి పుట్టలేదు అనే లోటు ఉంటుంది కదండి. బట్ ఆ లోటు లేకుండా దేవుడు నాకు ఇద్దరిని ఒకటేసారి ఇచ్చాడు కదా, అందుకని ఆ దేవుడికి ఎప్పుడు కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూనే ఉంటాను. అండ్ వాళ్ళిద్దరూ ఎప్పుడు హ్యాపీగా హెల్దీగా ఉండాలి అని మీరందరూ కూడా బ్లెస్ చేయండి. ఇంకా రాఖీ కట్టుకోవడం అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కిచెన్లోకి వచ్చి కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు సాటర్డే కదండి, చాలా సింపుల్గా పప్పు వండుతున్నాను. వాక్కాయ పప్పు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు వాక్కాయలు బాగా దొరికే సీజన్ కదా, ఇంకా బయట మార్కెట్లో ఎక్కడ చూసినా సరే ఈ వాక్కాయలే కనిపిస్తున్నాయండి. కందిపప్పు ముందుగానే నేను కడిగేసి నానబెట్టుకున్నానండి. ఇంకా అందులో వాక్కాయలు కట్ చేసి, వాక్కాయ లోపల చిన్న సీడ్ లాగా ఉంటుంది కదా, అది తీసేసి ముక్కలాగా కట్ చేసుకుని ఇందులో వేసేసాను. ఒక ఆనియన్ అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం పసుపు వేసి కుక్కర్లో పెట్టేస్తున్నాను. సీజనల్ వెజిటేబుల్స్ అన్నీ కూడా మనం ఎక్కువగా తింటూ ఉండాలండి. వాక్కాయలు బాగా దొరికే సీజన్ కదా, ఇంకా వాక్కాయలతో ఏమేం వెరైటీస్ వండుకుని తినొచ్చో అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని తినండి, హెల్త్కి చాలా మంచివి వాక్కాయలు.
ఇంక ఇక్కడ మా సాహితమ్మ మొదలు పెట్టేసిందండి. ఆ కలర్ బాక్స్ ఇచ్చిన దగ్గర నుంచి ఇంకా తెగ బొమ్మలు వేసేస్తుంది అనమాట. ఇంకా బాక్స్తోనే కూర్చుంది. ఇంకా నేను అన్నయ్య వాళ్ళిద్దరికీ రాఖీలు పంపించానండి. నేను ఎప్పుడు రాఖీ పంపించినా అన్నయ్య వాళ్ళు ఆ రాఖీ రిసీవ్ చేసుకున్న వెంటనే నాకు వీడియో పెడుతూ ఉంటారనమాట. ఈసారి ఆ వీడియో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను, పెద్దన్నయ్య పంపిన వీడియో. ఈసారి అన్నయ్యలిద్దరికీ రాఖీలు కొంచెం లేటుగా వెళ్ళాయండి. అంటే నేను ఒకరోజు ముందుగానే వాళ్ళకి చేరేలాగా పంపుతూ ఉంటాను. బట్ ఈసారి ఎందుకో తెలియదండి, రాఖీ రోజున వాళ్ళు రిసీవ్ చేసుకున్నారనమాట. పోన్లే రాఖీ రోజునైనా వెళ్ళాయి అని అనుకున్నాను. పెద్దన్నయ్యకైతే ఆఫ్టర్నూన్ టైంలోనే వెళ్ళింది, కానీ చిన్నన్నయ్యకైతే మరి నైట్ 7:30 8 ఆ టైంకి చిన్నన్నయ్య రిసీవ్ చేసుకున్నాడండి. ఇంకా రాఖీ వచ్చే వరకు నాకు ఫోన్ చేస్తూనే ఉన్నాడు, ఇంకా రాలేదమ్మా రాఖీ, ఇంకా రాలేదు, ఎక్కడుంది, ట్రాక్ చేసావా, ట్రాక్ ఐడి పంపించు, ఇట్లా నాకు ఫోన్ చేస్తూనే ఉన్నాడు. చిన్నన్నయ్యకి అయితే నైట్ ఎప్పుడో వెళ్ళిందండి. అప్పుడు నాకు వీడియో తీసి పంపించాడు. అదంత క్లారిటీ లేదనమాట, అందుకని ఆ వీడియో షేర్ చేయట్లేదు. ఇంకా ఇది పెద్దన్నయ్య పంపించిన వీడియో అనమాట. ఈసారి ఇద్దరికి కూడా సెలబ్రేషన్ బాక్స్ ఉంటుంది కదండి, అంటే అందులో స్వీట్స్, చాక్లెట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ బాక్స్ అయితే పంపించాను. ఎందుకంటే <laughs> రాఖీలు మాత్రం మా అన్నయ్యలకి, ఇంకా బాక్స్లో ఉండేవన్నీ కూడా నా మేనల్లుళ్ళకి అనమాట. ఆ విధంగా పంపించాను. ప్రతిసారి నేను వాళ్ళకి యూజ్ అవేవి పంపిస్తూ ఉంటానండి. వ్యాలెట్ కానీ, బెల్ట్, పెర్ఫ్యూమ్ సెట్ ఇట్లా పంపిస్తూ ఉంటానన్నమాట. ఈసారి అయితే సెలబ్రేషన్ బాక్స్, స్వీట్స్, చాక్లెట్స్ ఇటువంటివి పంపించాను, ఇంట్లో పిల్లలు తింటారు కదా అని. అన్నయ్య బాక్స్లో ఏమున్నాయో ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూస్తున్నాడండి, నాకు కూడా చెప్తున్నాడు అనమాట. అయితే నేను డైరెక్ట్ వాయిస్ యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ చాలా డిస్టర్బెన్స్ ఉంది.
చెల్లి, నీ గిఫ్ట్ అందింది, రాఖీ అందింది, చాలా సంతోషం.
నేను పంపించిన రాఖీ చూసుకుని అన్నయ్యలు ఇద్దరు చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారండి. ఇంకా అన్నయ్య ఇక్కడ అందరికీ చెప్తున్నాడు అనమాట, మా చెల్లి యూపీ నుంచి పంపించింది రాఖీ అని.
ఎవరు పంపారు నాన్న నాకు? ఎవరు పంపారు? ఓపెన్ చేయి, అమ్మకు చూపించు, అమ్మకు చూపించు.
తీ తీ చిన్న తీ తీ. ఏం చూపించినావు?
ఏమేంటి అయ్యి? వావ్ అను.
నాన్న కట్టుకున్నారా?
ఏం ఐటమ్స్ ఏంటి చూపించు.
ఏంటిది ఓపెన్ చెయ్యి, ఏంటి ఇవన్నీ ఓపెన్ చెయ్యి.
ఏంటది? బిస్కెట్. అత్త నీకే పంపిందంట. పక్కన పెట్టు, పక్కన పెట్టు. అది కూడా ఓపెన్ చేయి,
ఇది కూడా.
నాకు ఓపెన్ చేయి.
చింపకూడదు.
ఏంటిది?
ఇదిగో.
ఇంక ఇక్కడ నా చిన్న మేనల్లుడు హర్ష నేను పంపించిన గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేస్తున్నాడు. ఈ వీడియో కూడా పెద్దన్నయ్య నాకు షేర్ చేశాడనమాట. ఇంకా ఈ వీడియోస్ అన్నీ చూసుకుని నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయానండి. ఇంక వెళ్ళి కట్టలేకపోతున్నాను అనే బాధ కొంతవరకు తగ్గుతుంది నాకు వీడియోస్ చూసుకుంటే.
వా.
చాక్లెట్ ఉంది.
ఆ.
చాక్లెట్ కాదు, స్వీట్. చాక్లెట్.
ఒకటి నాకు ఇవ్వి, ఒకటి అత్తకి, అక్కకి ఇవ్వి, ఇవ్వ అక్కకే, అమ్మకి ఇవ్వా, నీకేనా అన్నీని? అన్నీ నీకేనంటే అత్త నీకే పంపిందంట.
నాకు ఒకటి ఎవరా? One bite, one bite, one bite, full కాదు, వన్ బైట్.
ఎవరికి ఎవరు? మా చెల్లి రాఖీ పంపించిందండి యూపీ నుంచి, ఏంటి బాక్స్.
ఆహా.
ఇంకా నా బుజ్జి మేనల్లుడైతే ఆ రాఖీ బాక్స్ ఓపెన్ చేసుకుని వాడు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. వాడిని చూసి నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. ఇంకా చిన్నన్నయ్యకైతే నైట్ 7:30 8 ఆ టైంకి వెళ్ళిందండి రాఖీ. అన్నయ్య ఇంకా ఆ టైంలో నాకు వీడియో అయితే షేర్ చేశాడు. పోనీలే లేట్ అయినా సరే రాఖీ పౌర్ణమి రోజునే రాఖీ రిసీవ్ చేసుకున్నందుకు చాలా హ్యాపీ అనిపించిందండి. నెక్స్ట్ డే వెళ్ళుంటే కనుక వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ అవుదురు, నాకు కూడా ఏదోలాగా అనిపించేది. రాఖీ రోజునే వెళ్ళినందుకు చాలా హ్యాపీ. ఎప్పుడు కూడా వన్ డే ముందుగానే పంపించడానికి ట్రై చేస్తూ ఉంటానండి. ఒకరోజు ముందుగానే వెళ్తూ ఉంటాయి. ఈసారి ఎందుకో లేట్ అయింది. నా చిన్నప్పటి నుంచి రాఖీ పౌర్ణమి వచ్చింది అంటే ఇంట్లో ఒక పెద్ద ఫెస్టివల్ లాగా ఉండేదండి. మీకు తెలుసు కదా, డాడీ వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ. అంటే మా నాన్నగారికి ముగ్గురు తమ్ముళ్ళు, నలుగురు చెల్లెళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా మా అత్తయ్య వాళ్ళు మా నాన్నగారికి రాఖీ కట్టడానికి వచ్చేవారు. అలాగే నేను అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టడం, ఇంకా నాకు ముగ్గురు బాబాయిలు కదండి, మా చెల్లి వాళ్ళు అన్నయ్య వాళ్ళకి రాఖీలు కట్టడానికి వచ్చేవారు. నేను కూడా మా పిన్ని కొడుకులకి వాళ్ళకి రాఖీలు కట్టడం, ఇలా ఇంట్లో చాలా సందడి సందడిగా ఉండేదండి. ఇంకా అన్నయ్య వాళ్ళకి మ్యారేజెస్ అయిన తర్వాత నేను అన్నయ్య వాళ్ళకి రాఖీలు కట్టడానికి వెళ్ళేదాన్ని. మా వదిన వాళ్ళ చేత రాఖీలు కట్టించుకోవడానికి వాళ్ళ అన్నదమ్ములు వచ్చేవారు. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళందరూ రాఖీలు కట్టుకోవడం, ఇలా చాలా సందడి సందడిగా ఉండేదన్నమాట. ఇంట్లో ఒక పెద్ద ఫెస్టివల్ లాగా ఉండేదండి. ఇంకా మేము ఇప్పుడు దూరంగా ఉండటం వల్ల మేము మాత్రమే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కానీ ఊర్లో ఉంటే మాత్రం రాఖీ పండగ అంటే ఒక సంబరం లాగా ఉంటుంది.
సాత్విక్ కూడా ఈసారి వాళ్ళ అక్క వాళ్ళని మిస్ అయ్యాడండి. వాళ్ళు ఫోన్ చేస్తే కొంచెం ఆ ఫీలింగ్ వచ్చిందనమాట సాత్విక్కి. అమ్మ మనం ఇక్కడ ఉన్నాం కదా, అందుకే సాహిత్ అక్క మాత్రమే నాకు రాఖీ కట్టింది, నా చేతికి ఒక రాఖీనే ఉంది, ఊర్లో ఉంటే నాకు 4 రాఖీస్ ఉండేవి కదమ్మా చేతికి అని ఫీల్ అయ్యాడండి. ఎందుకంటే మా తోటి కోడలికి ముగ్గురు ఆడపిల్లలు కదా, వాళ్ళు సాత్విక్కి అక్కలు అవుతారు కాబట్టి వాళ్ళు కూడా రాఖీలు కడుతురు కదా ఊర్లో ఉంటే. అది సాత్విక్ అనుకున్నాడు అనమాట, ఊర్లో ఉంటే నాకు 4 రాఖీలు ఉండేవి కదా చేతికి అని. సో ఇలా దూరంగా ఉన్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది కదండి, కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాము, కానీ తప్పదు కదా. ఇంకా ఈ ఫోన్లు అవి ఉండటం వల్ల, వీడియో కాల్స్ అవి చేసుకుంటూ ఉండటం వల్ల కొంచెం ఆ ఫీలింగ్, ఆ బాధ అనేది తగ్గుతుంది కదండి. ఈ ఫోన్లు అవి లేకుండా ఉంటే ఇంకేమైపోదుమో అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇక్కడ నలుగురం కూర్చుని భోజనాలు చేస్తున్నాం. చాలా సింపుల్గా పప్పు వాకాయ ప్రిపేర్ చేశాను కదండి. ఇంకా వడియాలు, అప్పడాలు ఇవన్నీ కూడా ఫ్రై చేశాను. ఆవకాయ పచ్చడి, పెరుగు ఇవన్నీ వేసుకుని భోజనం అయితే చేసేసాము. ఇక్కడ ఫ్రంట్ కెమెరా ఆన్ చేయటం వల్ల మేము ఎడం చేత్తో తింటున్నట్టు మీకు కనిపిస్తుందండి, అంటే రివర్స్లో కనిపిస్తుంది అనమాట. మనం బ్యాక్ కెమెరా ఆన్ చేస్తే మనకి కరెక్ట్గా వస్తుందండి, కానీ ఫ్రంట్ కెమెరా ఆన్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనం చేసే పనులు, మనం తింటున్నది ఏదైనా సరే ఎడం చేత్తో చేస్తున్నట్టు వస్తుందండి. వరలక్ష్మి వ్రతం వీడియో కింద కూడా ఒకరిద్దరు కామెంట్స్ పెట్టారనమాట, మీరు ప్రసాదాలన్నీ ఎడం చేత్తో ప్రిపేర్ చేస్తున్నారు, పనులన్నీ ఎడం చేత్తో చేస్తున్నారు ఏంటి అని కామెంట్స్ పెడుతున్నారు. నేను అంతకు ముందు వీడియోస్లో కూడా చాలా వీడియోస్లో చెప్పానండి, ఫ్రంట్ కెమెరా ఆన్ చేస్తే మనకు అలా రివర్స్లో కనిపిస్తుంది అని. సో అదనమాట, నేను ఎడం చేత్తో అయితే ఏ పనులు చేయట్లేదండి. ఫ్రంట్ కెమెరా ఆన్ చేసినప్పుడు మనకి ఆటోమేటిక్గా అలా రివర్స్లో కనిపిస్తుంది. నేను చేసుకునే ఎడిటింగ్ యాప్లో అది సరిచేద్దామన్నా సరే నేను చేసుకునే ఎడిటింగ్ యాప్లో ఆ రొటేట్ ఆప్షన్ కూడా లేదండి. సో అందుకని ఇంకా అలా పెట్టేవాల్సి వస్తుంది. ఇంక ఇక్కడ భోజనం చేసేసిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో పడుకున్నామండి నలుగురం, మంచిగా హ్యాపీగా పడుకుని ఇంకా ఈవినింగ్ 5, 5:30 ఆ టైంకి నిద్ర లేచి మంచిగా ఒక టీ పెట్టుకుని తాగేసాము. ఇంకా డాబా పైన కొంతసేపు పిల్లలు ఆటలాడుకున్నారు, మేము కూడా కొంతసేపు వాకింగ్ చేసి వచ్చి ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే నేను ఇక్కడ పూరి ప్రిపేర్ చేస్తున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరు నైట్ డిన్నర్లోకి ఏదైనా స్పెషల్గా ప్రిపేర్ చేయమ్మా అన్నారు. ఇంక మేము కూడా నైట్ రైస్ తినము కదండి, ఈరోజు సాటర్డే కదా, అందుకని పూరి అయితే వేస్తున్నాను. చపాతీ చేసి పన్నీర్ కర్రీ ఏమన్నా చేద్దామని అనుకున్నాను, కానీ ఇంట్లో పన్నీర్ లేదండి, శనగలు ఉన్నాయి. నిన్న దేవుని దగ్గర పెట్టుకున్నాను, అమ్మవారికి శనగల నైవేద్యం పెడతాం కదండి, ఆ శనగలు ఉన్నాయి. అవి వేసి అందులో బంగాళదుంప కూడా వేసేసి కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. శనగలు బంగాళదుంప కర్రీ ప్రిపేర్ చేసి పూరి అయితే వేస్తున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి పూరీలు అంటే చాలా ఇష్టం అండి. ఇష్టమే కానీ ఎక్కువగా ప్రిపేర్ చేయను, నెలలో 1 లేదా 2 సార్లు మాత్రమే ప్రిపేర్ చేస్తాను. ఆయిల్ ఫుడ్ కదండి, అందుకని ఎక్కువగా అయితే ప్రిపేర్ చేయను.
ఇంకా ఇప్పుడు పూరి వేస్తున్నాను కదా, వాళ్ళిద్దరికీ ఎంత హ్యాపీనో. నేను ఎప్పుడెప్పుడు ఈ పూరి రెడీ అయిపోతాయా అని ఇద్దరు కిచెన్లోనే కూర్చుని చూస్తున్నారు. ఇంకెక్కడ పూరీలు అయితే రెడీ అయిపోయాయి. కూర కూడా రెడీ అవుతుంది. శనగలు బంగాళదుంప కూర మసాలా పేస్ట్ వేసి ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఇది థిక్ గ్రేవీ లాగా కాకుండా పూరీల్లోకి చపాతీల్లోకి కాబట్టి ఈ విధంగా కొంచెం మనం పల్చగా వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో నేను ఉల్లి, టమాటో, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగ మొగ్గలు, కొంచెం కొబ్బరి కూడా వేసాను. వాటన్నింటినీ పేస్ట్ చేసి వేసానండి. ఆ మసాలా పేస్ట్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసేసి అందులో ఉడకపెట్టుకున్న శనగలు, అలాగే బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. శనగలు ఉడకపెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ శనగల్ని, కొన్ని శనగల్ని మనం పేస్ట్ చేసేసి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పూరీల్లోకి, చపాతీల్లోకి ఈ విధంగా శనగల కూర టేస్ట్ అదిరిపోతుంది. నేను క్లియర్గా వీడియో తీయలేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ప్రిపేర్ చేస్తున్నప్పుడు వీడియో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ నలుగురం కూర్చుని నైట్ డిన్నర్ అయితే చేసేసాం. చాలా ఎర్లీగా 8, 8:30 ఆ టైంకే మా డిన్నర్ అయితే అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ మాకు పాలు పోసే ఆయన జున్ను పాలు ఇచ్చారు. ఇంకా మార్నింగ్ ఆయన ఇచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. డీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇవి గడ్డ కట్టేశాయి. ఇప్పుడు వీటితో నేను జున్ను ప్రిపేర్ చేస్తున్నాను. చాలా చిక్కటి పాలండి ఇవి, ముర్రి పాలు. లాస్ట్ 1-2 వీడియోస్లో చెప్పాను కదండి, ఇక్కడ జున్ను ఎవరు ప్రిపేర్ చేసుకోరు. ఈ ముర్రి పాలు వాళ్ళు తీసి వంపేస్తారంటండి. ఇంకా అర్జున్ ఒకసారి చెప్పారనమాట, ఆ ముర్రి పాలతో మేము స్వీట్ ప్రిపేర్ చేసుకుంటాము, ఎప్పుడైనా ఉంటే కనుక మాకు ఇవ్వండి అని చెప్పారు. ఇంకా ఎప్పుడు వాళ్ళ గేదె కానీ ఆవు కానీ ఇంతే కనుక మాకు వెంటనే ఈ విధంగా పాలు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారండి. 2 మంత్స్కి ఒక్కసారైనా సరే మాకు ఈ విధంగా జున్ను పాలు ఇస్తూ ఉంటారు. ఇంకా మార్నింగ్ తీసుకొచ్చి ఇచ్చారు కదండి, డీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడైతే నేను జున్ను ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గ్లాస్ పాలకి నేను 3 గ్లాసుల నార్మల్ మిల్క్ అయితే తీసుకుంటున్నాను. 3 గ్లాసుల కంటే కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి, ఎందుకంటే చాలా చిక్కటి పాలు. ఈ రోజే మొదటి రోజు పాలు అంటండి, చాలా చిక్కగా ఉన్నాయన్నమాట. సో అందుకని ఇంకా ప్యాకెట్ పాలు 3.5 గ్లాసుల వరకు నార్మల్ మిల్క్ అయితే యాడ్ చేశాను. కొన్ని పాలతోనే జున్ను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మిగిలిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఎక్కువ ప్రిపేర్ చేసిన పిల్లలు తినేస్తారు. పిల్లలు ఎక్కువగా జున్ను తినకూడదు కదండి, జున్ను వాతం చేస్తుంది. పిల్లలు ఎక్కువగా తింటే గనక వాళ్ళకి కాళ్ళు లాగటం అలా ఉంటుంది కదండి, అందుకని చాలా తక్కువే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా బయట నుంచి బెల్లం పౌడర్ అయితే తీసుకొచ్చానండి. ఇక్కడ బెల్లం అస్సలు బాగోదు. నార్మల్ శుద్ధ బెల్లం అంటారు కదండి, ఉప్పగా ఉంటుంది, అది దొరుకుతుంది ఇక్కడ. నిన్న సాత్విక్కి రాఖీ తీసుకోవడం కోసం మార్కెట్కి వెళ్ళాం కదండి, అక్కడ ఒక షాప్లో కనిపించింది అనమాట నాకు ఈ ఆర్గానిక్ బెల్లం పౌడర్. టేస్ట్ అయితే బాగానే ఉందండి, ఉప్పగా అయితే ఏం లేదు. ఇంకా ఆ బెల్లం పౌడర్తోనే ఇప్పుడు నేను జున్ను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. జున్ను టేస్ట్ కూడా బాగుందండి, ఆల్రెడీ మేము టేస్ట్ చేసాం కదా. ఇంకొక ప్యాకెట్ తెచ్చుకుని పెట్టుకుంటాము, ఎప్పుడైనా కాఫీలు అవి వేసుకోవడానికి ఉంటుంది.
ఇంకా నేను ఊరి నుంచి తెచ్చుకున్న బెల్లం అయితే కొంచెమే ఉందండి. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుని దాచుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ వినాయక చవితి వస్తుంది కదా, ఇంకా వినాయక చవితికి ఏమైనా ప్రిపేర్ చేసుకోవాలి, పరమాన్నం లాంటివి ఏమైనా చేసుకోవాలి అంటే బెల్లం కావాలి కదా, అందుకని ఆ బెల్లం అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ ఇందులో బెల్లం పౌడర్, అలాగే యాలకులు, మిరియాల పౌడర్ అన్నీ వేసిన తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసేసి నేను ఇడ్లీ ప్రిపేర్ చేసుకునే గిన్నెలో పెట్టేస్తున్నాను. మనం కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి. కుక్కర్లో ఒక 2 విజిల్స్ వేయించుకుంటే మనకి జున్ను రెడీ అవుతుంది. కుక్కర్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా అంతకుముందు ఒక వీడియోలో నేను షేర్ చేశాను. ఇడ్లీ పాత్రలో నేను కొంచెం వాటర్ వేసానండి. ఇప్పుడు ఇందులో ఈ జున్ను పాలు గిన్నె కూడా పెట్టేసుకుని ఒక 15 to 20 minutes మనం ఉడికించుకుంటే జున్ను రెడీ అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మా Rakhi pournami సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరిగాయి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసిన తర్వాత హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. మీరు వీడియోని హైప్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది, నాకు చాలా హెల్ప్ అవుతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.